జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణంలో మరి ఏదైతే నిన్న సుప్రీంకోర్టు ఏదైతే ఎస్సీ వర్గీకరణపై జడ్జిమెంట్ ఇచ్చిందో, మరి దానికి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ మాదిగలు మరి సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామని తెలియజేస్తూ ఇవాళ మరి అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేయడం జరుగుతూ ఉంది ఇలా మాదిగ లీడర్లు అందరూ. ముఖ్యంగా మరి ఈ రోజు 30 సంవత్సరాల సుదీర్ఘ ఉద్యమంలో మరి మాదిగలది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు విజయం అని చెప్పి కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. రానున్న కాలంలో మాదిగలకు ఎస్సీ వర్గీకరణ ఉద్యమం ఒకటే కాదు, మరియు 12% రిజర్వేషన్తో కూడా ఉద్యమాలు చేసే విధంగా మాకు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మాదిగలకు 12% రిజర్వేషన్ కూడా కల్పించాలని చెప్పి కూడా నేను పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే అసెంబ్లీలో నిన్న తీర్మానం చేసినట్టు ఎస్సీ వర్గీకరణ బిల్లును వెంటనే పెట్టేసి మరి ఉద్యోగాలలో కూడా అందరికీ ఎవరి వాటా వాళ్ళకి ఇచ్చే విధంగా వెంటనే బిల్లు పాస్ చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. జై భీమ్, జై మాదిగ, జై తెలంగాణ.
చేసినటువంటి సుప్రీంకోర్టుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఏబీసీ వర్గీకరణ వెంటనే అమలు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
జై భీమ్,
జై భీమ్, జై మాదిగ, జై మాదిగ.
మాదిగల ఐక్యత మాదిగల ఐక్యత మాదిగల ఐక్యత
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!